ఆ మాటకొస్తే అమృతనగర్ అంటే ఓ స్వర్గధామం అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇక్కడున్న వాళ్ళంతా అమృతాన్ని సేవించటం అటుంచితే వర్షాకాలంలో బురదగుంటల్లో జారిపోకుండా ఉంటే చాలురా భగవంతుడా అని వెయ్యి దేవుళ్లకు మొక్కుకుంటున్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో అతిపెద్ద స్లమ్ ఏరియాగా రూపులు మార్చుకున్న ఈ ప్రాంతం గురించి చెప్పుకోవాలంటే అన్ని సమస్యలే. రోడ్ల విషయం, మురుగునీటి వ్యవస్థ వంటి అంశాలు కాసేపు పక్కన పెట్టి బడి పిల్లల గురించి మాట్లాడుకుందాం. ఇదే ప్రాంతంలో ఒకే చోట ఉంటున్న జిల్లా పరిషత్ ఉర్దూ ఉన్నత పాఠశాల, ఎలిమెంటరీ స్కూల్, అంగన్వాడీ కేంద్రం అన్నీ ఒకే చోట ఉంటాయి. అంతవరకు బాగానే ఉంది. కానీ విద్యాబుద్ధులు నేర్చుకునే ప్రాంగణమే అత్యంత దుర్గంధ భూయిష్టంగా మారిపోయి ఉంటుంది. వర్షాకాలం వస్తే చాలు ఏడాదిలో ఆరు నెలల పాటు అతిపెద్ద మురికి కుంటగా దర్శనమిస్తూ ఉంటుంది. వర్షపు నీరు ఇక్కడి నుంచి వెళ్లిపోయే మాట అటుంచితే చుట్టుపక్కలుంటున్న మురికి నీరు సైతం పాఠశాల ప్రాంగణంలోకి వస్తుండడం అత్యంత ప్రమాదకరమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతమంతా మురికిమయం కావడంతో నిత్యం దుర్గంధం వెదజల్లుతూ ఉంటుంది. ఆ వాసన భరించలేక చిన్నారులు శ్వాస పీల్చుకోవడం సైతం అతి కష్టంగా మారుతుందని తల్లిదండ్రులు ఆవేదనతో చెప్తున్నారు. అంతేకాకుండా మురుగునీటి ఫలితంగా దోమల బెడద మామూలుగా ఉండదు. పట్ట పగలే విద్యార్థుల రక్తాన్ని పీలుస్తూ ఉంటాయి. దోమకాటు వల్ల పిల్లలు అనారోగ్యం పాలవుతున్నారని స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. వైరల్ జ్వరాలతో మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి వ్యాధులు తప్పనిసరవుతున్నాయి. ఇలాంటి విషయాలు ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి నెలకొంది. ఇక్కడున్న సమస్యలు స్థానికంగా ఉంటున్న రాజకీయ నేతలందరికీ తెలుసు. అయినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని అమృతనగర్ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల సముదాయానికి ఇంతవరకు ప్రహరీ నిర్మించాలన్న కనీస ఆలోచన అటు విద్యాశాఖ అధికారులకు గాని, బాధ్యతాయుతమైన రాజకీయ పదవుల్లో ఉన్న నేతలకు గాని రాకపోవడం బాధాకరమైన అంశం. ఈ నిర్లక్ష్యం కారణంగా పందులు విచ్చలవిడిగా విద్యా సముదాయంలోకి వచ్చి మరింతగా మురికిమయం చేస్తున్నాయి. దీంతో వ్యాధులు మరింతగా పెరిగిపోతున్నాయి. ఏడాది పొడవునా విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పందుల వల్ల సంక్రమించే మెదడువాపు వంటి జబ్బులు సైతం వచ్చి ఆర్థికంగా దెబ్బతీస్తున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదనకు లోనవుతున్నారు. అంతేకాకుండా మండల విద్యాశాఖ అధికారుల పర్యవేక్షణ లోపం కూడా ఇక్కడ స్పష్టమవుతోంది. అమృతనగర్లో ఉంటున్న పాఠశాలల పరిస్థితులపై దృష్టి సారించిన దాఖలాలు లేవని స్థానికులు ధ్వజమెత్తడం గమనార్హం. జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధరైన తగిన చొరవ చూపి ఈ పాఠశాలల సముదాయానికి ప్రహరీ గోడను నిర్మించాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే మురికి కుంటగా మారిన ప్రాంగణాన్ని శుద్ధి చేసి పసిబిడ్డల ఆరోగ్యాన్ని కాపాడాలని అమృతనగర్ వాసులు వేడుకుంటున్నారు.
ఈ అంగన్వాడీ స్కూలు ఈ ఈ గుంతలు ఈ ఇవన్నీ ఉండడం వల్ల నీళ్లు నిలబడుతున్నాయి నీళ్ళు నిలబడుతున్నాయి పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది ఏదో నీళ్లు నిలబడడం వల్ల డెంగ్యూ జ్వరాలు, మలేరియా ఇవన్నీ చాలా నిష్ట పరిస్థితుల్లో ఈ పిల్లలతో ఇబ్బందిగా ఉంది. ఈ పందులు రావడము ఇదేదైనా బాగుంటే మేలని. ఇంతవరకు ఎవరు చూడలే. ఈ నీళ్ళు, ఈ వాతావరణము సరిలేదు. ఇక్కడ ఏదైనా మట్టి కానీ ఏదైనా చేపిస్తే మేలని ఈ యాజమాన్యం మంచిగా ఆలోచన చేస్తుంది చెప్పలే. ఇది పిల్లలకు డెంగ్యూ వ్యాధులు ఇవన్నీ తీవ్రంగా అవుతాయి. ఈ ఈ వచ్చేసి ఏదైనా ఈ అంగన్వాడి ముందర గలీజు లేకోకుండా, పిల్లోళ్ళు కూడా బయటికి పోకోకుండా ఏదైనా కాంపౌండ్ వాళ్ళ మాదిరి ఏదైనా విషయం ఒక కాంపౌండ్ కట్టించే ఈ పిల్లలు బయటికి రావడం కానీ ఏదైనా చేయకోకుండా బాగుంటుంది. అది విషయం. ఈ ఎవరన్నా గర్భిణీ స్త్రీలందరూ ఇటు రావాలంటే వర్షం కాలంలో లోపలికి రావాలంటే రాలేకపోతున్నారు. ఈ ఈ వాన వర్షాకాలము ఈ లోపలికి గర్భిణీ స్త్రీలు రావాలంటే మొత్తం నీళ్లు ఉన్నాయి. ఇక్కడ ఏదైనా హైట్ చేపియాలా ఇది.